సానుల వాడలు ఎండమావులు, సానుల వాడలు ఎండమావులు, నీరు టెంకులని భ్రమసితి నేను, నీరు టెంకులని భ్రమసితి నేను. ఆకట సానుల వాడలు ఎండమావులు, నీరు టెంకులని భ్రమసితి నేను, నేను ఆకట. నిల్లోయ్ నిల్లు, రూపాయికు బిందె. అక్కడక్కడ చివరికి ఎట్టి గతి పట్టినది. తెలివిని కోల్పోయి, తెలివిని కోల్పోయి కడు తెంపరినై కడు వెర్రి చెంది ఓ వెలదుల మాయలంతగిలి విత్తము వారి పరంబు చేసి లోకులకు గులామునై కడుపు కోసము కావడి మోయుతుండే అగడ నిస్తులముగా పూలు దాల్చిన తోటనే కట్టెలు మోసినట్లుగా. నిలువు దోపిడి దేవుడికిచ్చిన పుణ్యము దక్కేది, ఎంతో పాపము పోయేది. నిలువు దోపిడి దేవుడికిచ్చిన పుణ్యము దక్కేది, ఎంతో పాపము పోయేది. అయ్యయ్యో, చేతిలో డబ్బులు పోయని, అయ్యయ్యో, చేతిలో డబ్బులు పోయని, అయ్యయ్యో, ఉన్నది కాక పాయని, అయ్యయ్యో, చేతిలో డబ్బులు పోయని. నిలువు దోపిడి దేవుడికిచ్చిన పుణ్యము దక్కేది, ఎంతో పాపము పోయేది, ఎంతో పాపము పోయేది, ఎంతో పాపము పోయేది. నీలో నీళ్ళు రూపాయికి బిందె, రూపాయికి బిందె. అక్క గోకులపాడు వాస్తవ్యురాలు నా మీద కళాభిమానంతో నాకు 100 రూపాయలు కానుకగా ఇచ్చారు. ఆమెకు ఆ మద్దిలేటి స్వామి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను. నీలో నీళ్ళు రూపాయికి బిందె, రూపాయికి బిందె.
మారిందయా కాలం, మారిందయా కాలం, మారిందయా, నాటికి వేగమిందయ్యా. ఆనాడు పాండవులు అడవి పాలయ్యారు. ఆనాడు పాండవులు అడవి పాలయ్యారు. ఈనాటి పాండవుల మప్పు పాలయ్యారు.
ఏం గోవిందా, తెల్లారుతుంది ఇంకా నిద్రపోతే ఎట్లా? ఒక్కసారి మద్దిలేని స్వామి గోవిందా. కొంచెం గట్టిగా నుండి అపర ముక్కలవాడ గోవిందా. కొంచెం పర్వాలేదు. ఇంకొకసారి మద్దిలేని నరసింహస్వామి గోవిందా. ఇప్పుడు లైన్లో వచ్చారు. చూసారా ఎటువంటి వాడిని ఎట్లా అయిపోయాను. మోజు, ఆ మోజు అటువంటిది. అప్పుడు ఏం పోతుందో ఎక్కడ పోతుందో ఏమీ అర్థం కాల. గ్రీజు వ్యాసులైను మబ్బి చేసిన ఫేసు చంద్రబింబం అంటూ భ్రమసినాను. లిప్టిక్ రెడ్డులో సొల్లు పెదవులను కిస్సింగు చేయ ట్రై చేసినాను. లైలాను పైటలో చెస్టును చూసి ఎవరెస్ట్ మౌంటుగా భ్రమసినాను. కళ్ళు రాజై గిరగిరా తిరిగినవి, క్రాఫింగు దువ్వి క్రాసింగు లేక సైడింగుగా నిలచినాను. మని టైట్ అయ్యే, మని టైట్ అయ్యే, చింతామణి మువ్వు ఎండయ్యే, నా చేతికి చిప్ప పర్మనెంట్ అయ్యే. అట్లు అట్లు వెదరట్లు. ఎవరో నీళ్లు నీళ్లు అంటున్నాడు ఆయన.
నీలోయ్ నీళ్లు రూపాయికి బిందె.
ఎవరు?
నీలోయ్ నీళ్లు రూపాయికి బిందె.
మంచి మిడిచిపడేటోడు బాగా. పంతులు బాగున్నావా?
ఏదైతే ఇట్లా ఉన్నా చూడు.
నీళ్లు భుజానికి బిందొచ్చేసింది అన్నమాట. అంతేనా?
అంతే.
సరే, మళ్ళీ ఏమన్నా ఖాతా పట్టినావా?
అమ్మో, మళ్ళా రొంపిలు అడుగు పెట్టడమా? సర్వనాశనం అయిపోయి నీళ్ళు అమ్ముకొని బతుకుతున్నా. మళ్ళా ఎందుకు మనకు వద్దు అది. వద్దు.
మనకొద్దు అంటే అట్లా ఎట్లా? మనకొద్దు.
అంటే నువ్వు కూడా అక్కడికి పోయినా కాబట్టి మనకు అది వద్దు అని చెప్తున్నా.
మళ్ళీ ఏమన్నా టేస్ట్ చూస్తున్నావా?
వద్దు వద్దు వద్దు.
ఏం లేదా?
లేదు లేదు.
కానీ నేను ఒక మాట అడుగుతా, ఏం కోపడదు.
ఏం చెప్పడం అడుగు.
ఎందుకంటే ఇప్పుడు ఇద్దరం ఒకే యుద్ధంలో ఓడిపోయిన సైనికులు, ఒక అత్త ఇంటి అల్లుళ్ళం.
ఏ, యుద్ధంలో ఓడిపోయిన సైనికులం అంటే బాగుంటుంది. ఒక అత్త ఇంటి అల్లులం ఎందుకు అవుతాం?
నువ్వు పోయినావు, నేను పోయినావు, మరి అదే మనం మనం తప్పు ఏమైంది కానీ కోపడద్దు. నేను ఒక మాట అడుగుతా.
ఆ,
నేను చింతామణి వాళ్ళ ఇంటికి అది ఫోన్ చేసి పిలుస్తాను ముసలిది, మా పిల్లలు నీ కొరకే ఎదురు చూస్తున్నారయ్యా, ఏం చేస్తుండవు అని.
ఆ, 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 ఉమ్, ఉమ్,
అరే ఇంకా నాకు ఇంకా చూడు తిక్కలేస్తుంది, నిజంగా నా మీద ఎంత ప్రేమ ఉంటే నేను ఎట్లా అన్నట్టు.
ఉమ్. పిలిచినారంటే నువ్వు ఆనందంగా.
ఇక తయారయ్యేసరికల్లా జీడిపప్పుదే, బాదం పప్పుదే, అవిదే అంటే అవన్నీ ఎందుకే ఇప్పుడు అంటే నీకే వేయించి పెట్టాలా, నీకు శక్తి కావాలా కదా అంటే నిజమే నాకే కదా అనుకున్నా.
ఉమ్, ఆ, ఆ, ఆ,
పోయినా పోతా కదా తీసుకొని ఇంకా చింతామణి గదిలో ఉందని ఆ గదిలోకి పంపిస్తుంది ముసలిది.
ఆ, ఆ,
లోపలికి పోయినా పోతేనే ఆమె లైట్ ఆఫ్ చేస్తుంది.
ఆ, ఆ,
ఇంకా పని మొదలు పెట్టొచ్చేమో అనుకుంటాను నేను. అనుకోద్దు, ఎవరు తిప్పలు వాళ్ళకు ఉంటుంది.
ఆ,
అయితే లైట్ ఆఫ్ చేస్తుంది కదా, తర్వాత గొంతు మారుతుంది.
ఆ, ఆ,
అది ఏమో చిత్ర గొంతు లెక్కన కనిపిస్తుంది, ఏమో అర్థం కాదు.
ఉమ్,
ఒక ఇంత గ్లాసు నిండా ఏందో ఇస్తారు, తాగు తాగు అంటారు.
ఉమ్,
ఎందుకంటే శక్తి రావాలని నీకు అంటారు.
ఉమ్,
అది తాగిన తర్వాత ఏమైతుందో నాకేం తెలియదు.
ఉమ్,
ఉదయం లేస్తే మంచం మీద నా పక్కన ముసలిముండ వండుకొని ఉంటుంది.
ఆ,
అసలు ముగ్గుట్ల ఎవరిని నేను ఏం చేశానో నాకే అర్థం కాలేదు పంతులు.
ఆ.
ఏం చేసిట
నువ్వేం చేసిండవు, నీ భ్రమ అంతే. ఎవరిని ఏం చేయలేము. వాళ్ళు గ్లాసులో నీకు తాగనీకి ఇచ్చారే బలం కోసం, ఆ తాగి నిద్రపోయినావు అంతే, ఏం లేదు.
అంటే నేను ఇప్పుడు ఇన్నాళ్ళు పోయి వాళ్ళకు పెట్టుకునేది ఏం లేదు.
ఏం లేదు, నువ్వు ఏం చేయలేదు, ఏం చేయలేదు.
ఏమో చేసినా ఏమో చేసినా అనుకుంటే అంటే అయితే గెలుపు నాది, నేనే గెలిచిన, విజయం నాది.
యాక్సిడెంట్ పలా ఉంటుంది. ఏయ్.
ఎట్లా గెలుస్తావు? ఎవరన్నా ఎద్దుల పందాలలో గెలిస్తే ఫలానా వాళ్ళు ఎద్దులు గెలిచినా ఏం చెప్తారు? కబడ్డీలో గెలిస్తే గెలిచినారంటారు, క్రికెట్ లో గెలిస్తే గెలిచినారంటారు. నువ్వు ఏమి చేయలేవు, వాళ్ళ ఇంటికి పోయి నిద్రపోయినావు, నేను గెలిచినా ఎట్లా చెప్తావు?
అట్లా కాదు, ఈ మధ్య ఎయిడ్స్ అనే ఒక రోగం వచ్చింది, వీళ్ళ చుట్టూ ఈ లేడీస్ చుట్టూ తిరిగేటానికి అది వస్తుంది అని అన్నారు.
ఆ? ఆ, అవును అవును, వస్తుంది.
మా వాళ్ళు ఏమన్నారంటే నీకు ఈ మధ్య కాళ్ళకు పుండ్లు అవి ఇవి అయినాయిరా, నీకు ఎయిడ్స్ రోగమే వచ్చింటది అన్నారు అనుకున్నారు వాళ్ళు.
ఉంది అనుకున్నారు వాళ్ళు. ఆ, ఆ,
కానీ అది ఏమన్నా చేస్తేనే కదా వచ్చేది, ఏం చేయను నీకేమొస్తుంది?
రాదు.
డబ్బు పోతే పోయింది, నాకు ఆ జబ్బు రాలేదు.
ఆ, సరే.
నిన్నేమో చెప్పుతో కొట్టిందంటనే, అదే ముసలిముండ
నన్నేం కొట్టాను, నిన్ను ఈడ్చుకొచ్చి కొట్టినారని మాట నేను విన్నాను. నేను బయట ఉన్నాను దేవుడు అనుకుని నేను వచ్చిన, నిన్ను కొట్టినట్టు బయట చెప్పుకుంటున్నారు అన్నారు.
అన్నారా? ఏంటారు అమ్మా, చూసేటోనికి ఎంత కళ్ళు మండుతుంటాయి, మనకేం లోపల ఏం జరుగుతాయి వీళ్ళకేంది?
అదే కదా.
అంటే ఒక మాట చెప్పాలా, ఆ ముసలిముండ నన్ను పిలుస్తుంది. పోయిన తర్వాత లోపలికి తీసుకుపోయి ఆ బాత్రూంలో పెడుతుంది నన్ను. మొత్తం వాళ్ళ లంగాలు బట్టలు గిట్టలు అన్నీ నాకే వేసి ఇంత పెద్ద సబ్బిచ్చి ఉతుకురా అంటది. ఇక అవన్నీ ఏం చేసినామంటే ఆ సబ్బును రుద్ది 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 లంగాలు బొక్క పడేటట్టు రుద్దిన. కోపం, మనం ఏదో ఒకటి చేయాలి కదా
అంటే ప్రేమతో రుద్దినావా కోపంతో రుద్దినావా?
కోపంతో. అయినా ఏం చేయలేదు. మంచి మూడ్లో ఉన్నప్పుడు ఆ ముసలిది ఏం చేస్తుంది అంటే పిల్లిని పడేసి డబ్బుడబ్బుడబ్బు సప్పుడు చేస్తుంది. ఇంకా నాకు మళ్ళా నెల రోజుల వరకు ఇంకేం పని చేయదు. మనం తప్పేముంది, మనం నిజం చెప్పుకోవాలి. మన బాధ మనం చెప్పుకుంటే సగం బరువు దిగుతుంది. ఎవరో వస్తున్నట్టున్నారు.
ఎక్కడి నుంచో దిగినారు ఆయన.
మంచి ఊపులు ఉన్నప్పుడు నేను తుడిసిన, ఇప్పుడు ఇది తుడుస్తుంది.
యో బావగారా, బావగారు బాగున్నారా? హాయ్ బావగారు, మీరు బాగున్నారా?
బాగుంది, చెడగొడతారా మళ్ళా?
ఏం లేదు, దండం పెట్టింది. ఈ దండాలే మాకు తీసుకొచ్చిన ఈ గండాలు.
సరే కానీ
నీకెప్పుడు నేను వస్తే అతుక్కోవడము నీ బాధలు చెప్పుకోవడమో సరిపోతుంది.
అరే గంగిరద్దు ఎంత ముసళ్ళు అయితే డోలు చెప్తామంటే కొంచెమన్నా ఊగేదా? చింత చెట్టు ఎంత ముసలిదైనా దానికి కొంచెమన్నా పులుపు ఉంటుందా? ఏమోనే నువ్వు వచ్చి పక్కన నిలబడేసరికల్లా ఫీలింగ్స్ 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 ఫీలింగ్స్.
అబ్బో,
ముచ్చటి అన్ని పోగొట్టుకుని ఫీలింగ్స్ పాటలు వస్తున్నాయి.
అదే అదే అన్ని పాటలు వస్తున్నాయి.
కానీ
నువ్వు వచ్చినావు ఏమో అమ్మ ఊడిపోతుంది అలవాటు.
ఓయ్ ఏంది ఇది?
కొంచెం అన్న బాలాపురం రంగస్వామి గారు నన్ను నా ప్రదర్శనను ఆయన తిలకించి ఆనందపడి 100 రూపాయలు బహుకరించారు. వారికి ఆయురారోగ్యాలు ఆ భగవంతుడు రంగస్వామి ప్రదర్శించాలో.
ఆడ పెట్టుకునే
ఇవన్నీ వీళ్ళమ్మ చూస్తే ఉండదు.
క్యారండి తేనా నాకన్నది కొలుసల్లా.
ఇది కొంచెం
ఏ అబ్బో, ఒకటి
కింద
మూడు.
3.5. ఏం లేదు పంతులు, ఇగో మన రంగస్వామిలే కదా, ఇక్కడ పుల్ల అయ్యిండే, ఆయన డబ్బులు ఇచ్చిండు వంద. అప్పుడు నేను లోపల పెట్టుకునేది వీళ్ళమ్మ చూసింది. చూసి నీ కాడ డబ్బులు ఉండయి ఇయ్యను, నా కాడ లేవు అన్న. ఓ ఉండయి అన్న, లేవన్నా.
చూసుకో అన్నావా?
అంటే లోపల సేవ పెట్టింది, లోపల సేవ పెట్టి గడగడగ మా టైలర్ ఇది కుట్టినప్పుడు ఇంతే ఉంది, ఇది లాగా ఇంతే ఉంది టైలర్. అయితే దాని చేయి బట్టి గుంజేసరికల్లా 3.5 సాయి. అందుకని దాని చేతికి లాడే దొరికింది కనుక సరిపోయింది. అదే కాకుండా ఇంకొకటి కాలం దొరికితే నేను ఈ వాడికి భుజాల మీద వేసుకొని నన్ను తిరగాల్సి వచ్చేది. నన్ను ఏమన్నా ఎగ్జిబిషన్ లా ముండా ముసలిని కూర్చోబెట్టి వీనికి ఇంత 3.5 ఉంది అని చెప్పి టికెట్లు అమ్ముకునేది ముండా.
బాబోయ్ పాపం నిన్ను చూస్తే జాలేస్తుంది బాబు.
ఏం చేస్తాము?
అందుకే మా అమ్మ పిచ్చి పట్టిపోయింది.
మీ అమ్మ పిచ్చి పట్టిందా?
అవు,
శ్రీమద్రారమణ గోవిందో. ఎంత బరువు దిగింది. ప్రపంచంలో ఎవరికి భయపడలేదు, వీళ్ళ అమ్మకు మాత్రమే భయపడినారు.
అందుకే మా అమ్మ పిచ్చి పట్టి.
అది ముసలిది కొంచెమన్నా ఇది ఉండాలి. కుక్క నాకింది, నాకు తినిపిస్తుంది ఆ ముండ.
ఇప్పుడు అయిపోయినావని ఎందుకు గుర్తు చేసుకుంటావులే కానీ బాధపడక.
ఏమో బాధనే బాధ.
అయ్యి పొట్ట బాగానే పెంచినావే,
ఏముండే
రెండు పిల్లలున్నాయి, కావు కావు అంటున్నాయి.
ఏమంటుండే? మళ్ళా చూడు, మళ్ళా చూడు.
కాదు పిట్ట పిల్ల క్యార్ క్యార్ అంటున్నాయి.
రెండు రెండు కావు కావు. కొంచెం కిందికి వెళ్తే మూడు ఆ ఆ ఆ మీ అమ్మ కానీ మీకు కానీ లోపలే ఉన్నాయి, కిందే ఉన్నాయి, పైనే ఉన్నాయి అని చెప్పాయి.
సరేలే కానీ మా అక్క మీ ఇద్దరి దగ్గరికి వచ్చి, అయినా చెప్పడం మర్చిపోయినా, మా అక్కకి శ్రీకృష్ణుడు కళ్ళ కనిపించాడు తెలుసా?
అబ్బా శ్రీకృష్ణుడు
మా అక్క సన్యాసం తీసుకుంది.
మీ అక్కకు శ్రీకృష్ణుడు కలవగలిచాడు.
ఆ మరి
అరే నేను తెల్లవారుజామున లేచి పిండి రుబ్బి ఇడ్లీలు దోశలు అట్లా అమ్ముతుండ, నాకు కనిపించరా? పంతులు బిందెతో నీళ్లు పోస్తున్నాడు, ఆయన కనిపించరా?
నాకు
ఎవరు కనిపించాడు? శ్రీకృష్ణుడు దేవుడు మీ అక్కకే ఎందుకు కనిపించాడు?
ఆ శ్రీకృష్ణుడు కనపడాలంటే, దేవుడు కనపడాలంటే ఎంతో పుణ్యం చేసుకున్నాడు తెలుసా?
అవునమ్మా, మీరంటే తెల్లవార్లు చేసుకుంటారు పుణ్యం.
ఆయన శ్రీకృష్ణుడు మోకాళ్ళ దాకా కనిపించాడా? మొత్తం కనిపించాడు.
ఏమో అది నాకు తెలీదు.
పంతులు తెల్లవారుజామున కానిస్టేబుల్ వచ్చి తలుపు కొట్టింటాడు. నిద్ర మత్తులో ఉన్న మీ లక్క తలుపు తెరిచింది. నెత్తిన ఉన్న టోపీ చూసి కిరీటం అనుకోయింది. చేతిలోని లాఠీ కర్రను చూసి పిల్లల గ్రోవి అనుకోయింది.
అవును,
అక్కడ కనిపించాడా మీ అక్క కృష్ణుడు?
ఎక్కడ కనిపించాడో నాకు తెలియదులే. కానీ మా అక్క సన్యాసం తీసుకొని తన దగ్గర ఏమేం చేసినారో అప్పులు.
మరి ఏం చేసింది మీ అక్క? చిత్ర, ఒక మాట, మీ అక్క సన్యాసం పుచ్చుపోయింది కదా, మీ అక్క చీరలన్నీ ఎవరికి ఇచ్చింది?
చెప్పు చెప్పు. అవును, నాకే నాకే
మీ అక్క జాకెట్లు ఎవరికి ఇచ్చింది?
నాకే
పంతులు గారి అంటు మామిడి తోట ఎవరికి ఇచ్చింది?
నాకే
మీ అక్క నగలన్నీ ఎవరికి ఇచ్చింది?
నాకే ఇచ్చింది, నాకే ఇచ్చింది.
లంగాలు ఎవరికి ఇచ్చింది? మీ అక్క ఖాతాలు ఎవరికి ఇచ్చింది?
మా అక్క ఖాతా లేదే,
అంటే దాంట్లో మా పేర్లు ఏమన్నా ఉన్నాయా?
లేవు లేవు, ఖాతాలు గీతాలు లేవులే. కానీ మీ ఇద్దరి దగ్గరికి వచ్చి ఓ విషయం మీ ఇద్దరికి చెప్పి రమ్మని చెప్పి పంపించింది.
అవును చిత్ర, మీ అమ్మకు పిచ్చిలేసింది, మీ అక్క సన్యాసం పుచ్చుకోయింది.
లేదు
నా బాధంతా నీ మీద. నేనే
ఏ
అమ్మ, మీ అమ్మ ఉన్నప్పుడు టచ్ చేయవు, టచ్ చేయనియవు.
నాకేమే,
ఎప్పుడు కనీసం కొంచెం ఇట్లా టచ్ చేయనీక కూడా దగ్గరికి రావు కదనే.
నేను రాలే. కానీ మా అక్క నా కోసం 2 లక్షలు వేసింది. ఒకరి 2 లక్షలు, ఒకరు నన్ను పెళ్లి చేసుకున్న వాళ్ళకి 1 లక్ష, నాకు 1 లక్ష.
2 లక్షలు.
పంతులు అట్లా కాదు, ఇగో
డబ్బులన్నీ పోగొట్టుకున్నాను, నీళ్ళు అమ్ముకుంటున్నా, దీన్ని పెళ్లి చేసుకుంటే 2 లక్షలు వస్తాయి.
అట్లా కాదు, ఇగో ఈ ప్రాపర్టీ నీ ఒక్కరికి కాదు, నాకు కూడా ఉంది.
వాయమ్మో.
సరే, ఇద్దరు నష్టపోయినావు, న్యాయం చెప్పు నువ్వే.
న్యాయం చెప్పు, న్యాయం చెప్పినట్టే ఉండాలి.
చెప్పు చెప్పు, నువ్వే చెప్పు.
నేను అట్లా అమ్ముకున్న డబ్బు నా దగ్గర ఉంది. నేను పెళ్లి కొడుకు నేనే అవుతా, తాళిబొట్టు నేనే తీసుకొస్తా, నువ్వు బాధపడద్దు. తాళి నువ్వు కట్టు, శోభనం నేను చేసుకుంటా.
ఆయన తాళి కడతా నువ్వు శోభనం చేసుకుంటావా?
అంటే ఇద్దరికి న్యాయం జరుగుతుందా?
ఊర్లే, ఓ తాళి కడతా ఆయన శోభనం చేసుకుంటా, సరి సరి సమానం సరిపోతుంది. ఇదిగో ఆల్రెడీ నాకు ఆల్రెడీ క్యూలో ఉన్నారు వెనకాల, చంపేస్తాను. సరే కానీ మా అక్క ఉన్న విషయం చెప్పమనింది.
సరే.
సాయి సంకల్పం వల్ల జరిగిన అనర్థాలు ఈ ప్రపంచానికంతా చాటి చెప్తే మీ దగ్గర ఏమేమి తీసుకుందో అవన్నీ తిరిగి ఇచ్చేస్తానని చెప్పింది. ఆ విషయాలన్నీ చెప్పేయండి.
సరే. కాదు పూలరంగడు, ఇంతవరకు మనం వ్యభిచారం చేసి ఇప్పుడు ప్రచారానికి పోతే కొట్టరా రంగాపురంలో?
ఏమనుకోరు వాళ్ళు, మన జీవిత చరిత్ర అంతా చూశారు కనుక ప్రచారం మొదలు.
సరే. అయ్యా మహానుభావులారా, అతి నీచ కృత్యమగు వేషాలలో తుమ్మున భ్రష్టులమై గుండె పగిలి బ్రతుకుతున్న మా స్వానుభవమును తెలుపుతున్నాను వినడు. ఇంటరంభలమంటే ఇంతరంభలమంటే సాని సంపర్కమును గోరు చవటలారా. కొని తెచ్చినట్టి తక్కువ జాతి ముండల నెత్తిపై నిడుచుకొను నీచులారా. ఎంత పెట్టినను తృప్తి ఎరుంగని తొత్తుల మెప్పుగోరెడు వెంగలప్పలారా. ఇల్లు వాకిల్లు అమ్మి, ఇల్లు ఇచ్చ కొమ్ములు నమ్మి, ఇల్లు వాకిల్లు అమ్మి, పంపాయి అర్పించు కుండలారా. స్వానుభవమిదే మా ఇరువురి స్వానుభవమిదే తెలుపుతున్నాను వినుడు. చచ్చి బ్రతికిన వాడును సాని కొంపకు చచ్చి మిగిలిన వాడు మచ్చుకేని వసుదయందు లేడు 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 దైవంబు తోడు. ఆ, ఆ,
చూశారు కదా అయ్యలారా, మా చరిత్ర అంతా చూశారు. మానవ జీవితము నీటి బుడగ లాంటిది. ఇది ఎప్పుడు పగిలిపోతుందో ఎవరికి తెలియదు. మనం ఉన్నన్నాళ్ళు పుట్టినప్పుడు, మనం జీవి పుట్టినప్పుడు క్యారు క్యారు అని ఏడిస్తే మన చుట్టూ ఉండే బంధువులందరూ నవ్వుతారు, సంతోషపడతారు. అదే జీవి చనిపోయినప్పుడు శ్వాస వదిలితే చుట్టూ ఉండే బంధువులంతా ఏడుస్తారు. చావు పుట్టుకల మధ్య మనం ఎంతమందికి మేలు చేశామనేదే కావాలి, కానీ తల్లిదండ్రులకు అన్నం పెట్టలేని కొడుకు జన్మ మనకొద్దు. భార్యా పిల్లలను చక్కగా చూసుకోలేని భర్త జన్మ మనకొద్దు. తోడు పుట్టులను సరిగ్గా చూసుకోలేనటువంటి అన్న బ్రతుకు మనకొద్దు. అయ్యలారా, మానవ జన్మ ఇది మట్టి కుండ. ఉన్నన్నాళ్ళు నలుగురికి సహాయం చేయాలనే సంకల్పమే ఉండాలి, కానీ ఒకరిని చెడగొట్టాలనేటువంటి దుర్బుద్ధి మనలో ఉండకూడదు. ఏదైనా మనము ఇక్కడ మద్దిలేటి నరసింహస్వామిని నమ్ముకున్నాం గనక మనలో ఎన్నో ఈతి బాధలున్నా స్వామి ఖచ్చితంగా నెరవేరుస్తాడనే నమ్మకంతో ఒక్కసారి గోవిందా గోవిందా చూడండి. కాని రోజులు వచ్చి, కాని రోజులు వచ్చి కళ్ళు మూసుకపోయి చల్లగా సానింటికెళ్ళినాను. కొంగైన తగిలితే కోటి లాభాలనుకొని దాన్ని కొలచినాను. నీ మీద వలపంటే నిజము కావోసని బూరెలాగా పండిపోయినాను. తల్లి కూతుళ్ళు నా తలకాయ నున్నగా కొరిగేసిందా తిరిగినాను. చివరకందువల్ల చింపజేతికి వచ్చే వ్యాపారస్తుణ్ణి గనక పొందలేము. ఉల్లిగడ్డ లింగన్న అన్నా, నీ గడ్డ ఇంకా బాగా ఊరాలని కోరుకుంటూ, ఎందుకంటే ఉల్లిగడ్డలకు బాగానే రేట్ వస్తుంది. అయ్యగారు ఉప్మా పెసరట్టు అమ్ముతాడు, దాంట్లోకి ఉల్లిగడ్డలు తెచ్చుకోవాలని 100 రూపాయలు బహుకరించారు. వారికి భగవంతుడు ఆయురారోగ్యాలు ప్రసాదించాలి. ఎంతైనా మనం గడ్డ మనుషులం, రాయలసీమ గడ్డనే మనది. ఒకసారి గోవిందా గోవిందా.